నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఈరోజు మన ప్రేక్షకుల కోసం మనం ఏ విధమైన హోమ్ రెమెడీని చూపించబోతున్నాం?
ఫ్యాటీ లివర్కి చెప్తే బాగుంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నామా. చాలామందికి ఈ మధ్యకాలంలో ఫ్యాటీ లివర్ సమస్య వస్తుందమ్మా.
ఓకే.
ఇది నివురుగప్పిన నిప్పుల లోపల చాలా ఇబ్బంది పెట్టి ఒక స్థాయికి వచ్చిన తర్వాత లక్షణాలు బయటపడతాయమ్మా. ఆ లక్షణాలు బయటపడేసరికి లివర్ చాలా వరకు డ్యామేజ్ అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మరి ఫ్యాటీ లివర్కి సంబంధించి ఆ యొక్క సమస్య మొదట్లోనే ఉన్నప్పుడు త్వరగా ఆ యొక్క సమస్య నుంచి బయటపడేందుకు, లేకపోతే ఫ్యాటీ లివర్ సమస్య క్రమక్రమంగా పెరుగుతున్నప్పటికీ ఆ సమస్య నుంచి రక్షింపబడేందుకు, ఆ సమస్య నుంచి బయటపడేందుకు ఆ మంచి రెమెడీ చెప్పుకున్నామా. దీనికి కేవలం నాలుగు పదార్థాలమ్మా. శొంఠి పొడి ఒక వంద గ్రాములు తీసుకో. శొంఠి పొడి, శొంఠి మనకు మార్కెట్లో దొరుకుతుందమ్మా. శొంఠి పొడి మనకు మార్కెట్లో దొరుకుతుంది.
ఓకే.
వంద గ్రాములు శొంఠి పొడి అమ్మా. అదేవిధంగా వామును వేయించేసినటువంటి పొడి ఒక యాభై గ్రాములు తీసుకోవాలి. అదేవిధంగా ధనియాల పొడి ఒక యాభై గ్రాములు తీసుకోవాలమ్మా. సైంధవలవణం పొడి ఇరవై ఐదు గ్రాములు. ఈ నాలుగు పదార్థాలు, శొంఠి పొడి ఎక్కువ ఉండాలి, వాము ధనియాల పొడి తక్కువ ఉండాలమ్మా.
Okay sir.
అంటే యాభై యాభై గ్రాములు, సైంధవలవణం మాత్రం ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకోవాలి.
Okay sir. Okay sir.
ఈ యొక్క పదార్థాలు అన్నీ కలపడం వల్ల బ్రహ్మాండమైనటువంటి ఈ ఫ్యాటీ లివర్ని తగ్గించేటువంటి ఔషధం రెడీ అయిపోతుందమ్మా. ఎలాగ తయారు చేసి కూడా చూపిద్దాము మనము.
Okay sir.
ఇంతకుముందు మనం చెప్పుకున్నటువంటి రేషియోలమ్మా శొంఠి పొడి ఎక్కువ ప్రమాణంలో కలుపుకోవాలమ్మా.
Okay sir.
ఇంతకుముందు చెప్పాను కదా, మిగతా వాటికంటే కూడా శొంఠి పొడి ఎక్కువ ఉండాలి. సో శొంఠి పొడి ఈ విధంగా కలుపుకోవాలమ్మా. అప్రాక్సిమేట్గా మన ప్రేక్షకులకు అర్థమయ్యేందుకు ఈ విధంగా కొద్దిగా కలపడం జరిగిందమ్మా. అదేవిధంగా రెండవది వచ్చేసి వాము. వామును వేయించేసినటువంటి పొడి నేను చెప్పినటువంటి రేషియోలో కలుపుకోవాలమ్మా.
Okay sir.
అట్లే ధనియాలను వేయించి చేసినటువంటి పౌడర్ కూడా నేను చెప్పినటువంటి రేషియోలో కలుపుకోవాలమ్మా.
ఓకే.
సో చివరగా సైంధవ లవణం, సైంధవ లవణం మాత్రం తక్కువ ప్రమాణంలో కలుపుకోవాలమ్మా.
Okay sir.
So మిగతావన్నీ ఎక్కువ ఉండాలి, సైంధవ లవణం తక్కువ ఉండాలి. ఈ యొక్క నాలుగు పదార్థాలు కలపడం వల్ల ఈ యొక్క ఫ్యాటీ లివర్ను తగ్గించేటువంటి అద్భుతమైనటువంటి ఔషధం రెడీ అయిపోతుందమ్మా. సో ఫ్యాటీ లివర్ అంటే ఏం లేం లేదమ్మా, ఈ కొవ్వు లివర్ భాగంలో ఎక్కువగా సంచితమయ్యి లివర్ పనితనాన్ని ఇబ్బంది పెట్టి లివర్ సమర్థవంతంగా పనిచేయకుండా చేసేటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దాన్నే ఫ్యాటీ లివర్ అనేటువంటి పేరుతో పిలుస్తుంటారమ్మా. సో ఈ ఫ్యాటీ లివర్ సమస్య వల్ల భవిష్యత్తులో అనేక రకాలైన ఇబ్బందులు కూడా ఎదురయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే ఈ లివర్ అనేదే సమస్తమైనటువంటి మన శరీరాన్ని నియంత్రించేందుకు, అదేవిధంగా మన దేహానికి కావాల్సినటువంటి వివిధ రకాల రకాలైన రసాయన పదార్థాలు ఉత్పత్తి అయ్యేందుకు కూడా కర్మాగారం కాబట్టి లివర్ని రక్షించుకోవడం చాలా చాలా అవసరం అమ్మా.
Okay.
చూడండి అమ్మా, కేవలము ఒక అర నిమిషంలోపే బ్రహ్మాండమైనటువంటి ఫ్యాటీ లివర్ని తగ్గించేటువంటి ఔషధం రెడీ అయిపోయింది.
Okay sir.
So ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని అమ్మా ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకోవాలమ్మా. సో రెగ్యులర్గా వాడుకుంటుండాలి.
ఓకే. ఎలా సార్ ఏమైనా ఎలా తీసుకోవాలంటారు?
ఆ, చెప్తానమ్మా. ఉదయం ఆహారం తర్వాత ఒక్కసారి, రాత్రి ఆహారం తర్వాత ఒక్కసారి యాభై మిల్లీలీటర్ల నీళ్ళమ్మా, అంటే గది ఉష్ణోగ్రత ఉన్నటువంటి నీళ్లు, అంటే fridge water, ice water, cold water ఇలా కాకుండా గది ఉష్ణోగ్రత ఉన్నటువంటి నీళ్లు ఒక ఫిఫ్టీ ఎంఎల్ తీసుకొని ఆ ఫిఫ్టీ ఎంఎల్ నీటిలో మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి పౌడర్ ఏదైతే ఉందో అది two to two and half grams అమ్మా, అంతకంటే ఎక్కువ అవసరం ఉండదమ్మా.
Two to two and half.
సో అర టీ స్పూన్ కంటే కూడా తక్కువనే, two to two and half grams మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి చూర్ణాన్ని ఒక ఫిఫ్టీ ఎంఎల్ వాటర్లో కలిపేసేయాలి.
Okay.
ఇంతే. బ్రహ్మాండమైనటువంటి ఈ యొక్క ఫ్యాటీ లివర్ను తగ్గించేటువంటి అద్భుతమైనటువంటి పానీయం క్షణిక కాలంలోనే రెడీ అయిపోతుందమ్మా. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి పానీయాన్ని ఉదయం ఆహారం తర్వాత ఒకసారి సేవించాలి, ఒక ఐదు పది నిమిషాలు ఆగిన తర్వాత. అదేవిధంగా రాత్రిపూట ఆహారం తర్వాత కూడా ఒకసారి సేవించాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా రెగ్యులర్గా కొన్నాళ్ల పాటు ఈ యొక్క ఔషధాన్ని సేవించడం వల్ల ఈ ఫ్యాటీ లివర్ సమస్య తగ్గిపోవడమే కాకుండా భవిష్యత్తులో దానివల్ల ఇతర ఉపద్రవాలు కూడా రాకుండా ఉండేదానికి అవకాశం ఏర్పడుతుంటుందమ్మా. దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది ఉండదు. మరి ఆ సమస్య పూర్తిగా తగ్గేంత వరకు కూడా ఇది వాడుకోవచ్చమ్మా.
Okay sir. So చూసారు కదా, ఫ్యాటీ లివర్ ఉన్న వాళ్ళు డెఫినెట్గా ఈ యొక్క అంటే మన హోమ్ రెమెడీస్ అనేది మనం న్యాచురల్ పద్ధతిలోనే చేస్తాం కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు. That ayurvedic related కాబట్టి మనకు అన్ని బెనిఫిట్స్ ఏ ఉంటాయి. కాబట్టి ఒకసారి ట్రై చేసిన వాళ్ళు, ఈ వీడియో చూసి ట్రై చేసిన వాళ్ళు డెఫినెట్గా కింద కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించింది ఫీలింగ్ అనేది. అండ్ then మీకు ఇంకేమన్నా వీడియోస్ కావాలి అని అంటే మాత్రం ఖచ్చితంగా కింద కామెంట్ చేసినట్లయితే దాని రిలేటెడ్ వీడియో చేయడానికి ట్రై చేస్తాము. సో సార్తో సార్తో పాటు నేను కూడా ఉండి మీకు ఒక మేకింగ్ అది ఎలా చేస్తే బాగుంటుంది, దాని బెనిఫిట్స్తో సహా చెప్పడానికి అయితే ట్రై చేస్తాము. సో ఇప్పుడు వరకు అయితే వీడియో చూసి అండ్ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you so much sir, thank you so much.
okay.
So ఇంకో వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి our channel.